ఇందిరమ్మ ఇండ్లు మంజూరు కావడం పేదలకు ఓ వరమని కాంగ్రెస్ పార్టీ ఇందిరమ్మ కమిటీ సభ్యులు అన్నారు. బుధవారం నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని నర్సింగ్పల్లి గ్రామంలో మీడియాతో ఇందిరమ్మ కమిటీ సభ్యులు మాట్లాడుతూ నర్సింగ్పల్లి గ్రామంలో మొత్తం నాలుగు మంజూరు అవ్వగా అందులో మూడు ముగ్గుపోసి నిర్మాణం పనులు ప్రారంభించామన్నారు. పేదలకు ఇందిరమ్మ పథకం ద్వారా ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేసి ఐదు లక్షల రూపాయలతో నిర్మాణం చేయించడం సంతోషమన్నారు. సీఎం రేవంత్ రెడ్డికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డికి గ్రామ ప్రజల తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలిపారు. గ్రామంలో కాంగ్రెస్ పార్టీని మరింత బలోపేతం చేస్తామని అన్నారు. సర్పంచ్ ఎలక్షన్స్ లో గ్రామంలో కాంగ్రెస్ పార్టీ జెండా ఎగరవేయడం జరుగుతుంది అని ధీమా వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా అధికారులు మాట్లాడుతూ మా పేదలకు ఇందిరమ్మ ఇండ్లు మంజూరై కట్టుకోవడం సంతోషంగా ఉందని సీఎం రేవంత్ రెడ్డికి, నిజామాబాద్ రూరల్ ఎమ్మెల్యే రేకులపల్లి భూపతి రెడ్డికి ధన్యవాదాలు తెలిపారు. మా గ్రామ నాయకులకు, ఇందిరమ్మ కమిటీ సభ్యులకు కృతజ్ఞతలు తెలుపుతున్నామన్నారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, ఇందిరమ్మ కమిటీ సభ్యులు తెడ్డు రాజేశ్వర్, కాయితా ప్రశాంత్, కాయితా విజయ్ కుమార్, కుమారి గంగామణి, కాయితా కరుణ, రవి లబ్ధిదారులు పాల్గొన్నారు.
భూపతి రెడ్డి సార్ కింద సపోర్ట్ వైర్గా ఉండేవారు. ఎబ్నేజర్ గారు, ఆరోను, పశు వీళ్ళు సాయం చేసిండ్రు, మమ్మల్ని పట్టించుకున్నారు. మాకు వచ్చింది గుంతలు తోడినాము, మాకు డబ్బులు వచ్చేటట్లు సాయం చేయరు. మేము బాగా బీద వాళ్ళము. అందరికీ ధన్యవాదాలు.
సీనియర్ కాంగ్రెస్ నాయకులము. మరి మా దగ్గర రేవంత్ రెడ్డి, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి నాయకత్వంలో మరి ఇందిరమ్మ ఇండ్లు కూడా శాంక్షన్ చేయడం జరిగింది. మాకు నాలుగు ఇండ్లు వచ్చినాయి. అయితే వాటిలో ముగ్గు కూడా మార్కింగ్ చేసి ముగ్గు పోసి ఆ గుంతలు కూడా తీయడం జరిగింది. అలాగే మరి ఈ కార్యక్రమానికి ఇండ్లు మంజూరు చేసిన మా నాయకుడు రూరల్ ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారి గారికి మేము ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాం. అలాగే ఇంకా ముందున్నటువంటి కార్యక్రమం ఇల్లు నిర్మాణంలో కూడా రావాల్సిన డబ్బులు వారికి సకాలంలో అందిస్తే ఇంకా బాగుంటుందని మేము మనవి చేస్తున్నాం. అలాగే ఇటువంటి ఈ ఇండ్ల మంజూరులో ఎటువంటి అవకతవకలు లేకుండా, ఎవరి దగ్గర మేము డబ్బులు ఆశించకుండా, కేవలం నిరుపేదలైనటువంటి మా గ్రామంలో నిరుపేదలుగా ఉన్నటువంటి వారికే అందాలనేటువంటి ఒక ఆశతో మేము మా గ్రామంలో పని చేస్తూ ఉన్నాం. అలాగే ఇండ్లు కూడా నిరుపేదలైనటువంటి వారికి మంజూరు చేయించాము. మరొకసారి ఇటు ఇండ్లు మంజూరు చేసిన మా నాయకుడు భూపతి రెడ్డి గారికి మరొకసారి ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాం.
కాంగ్రెస్ నాయకులమైన మేము ఐకమత్యంతో పనిచేస్తూ ఎటువంటి విభేదాలు లేకుండా కేవలము సంక్షేమ పథకాలు అర్హులైన వారికి అందించాలా అందాలి అనేటువంటి ఒక ఆకాంక్షతో పనిచేస్తూ ఉన్నాం. వారికి కావాల్సిన సహాయం మేము ఎప్పటికప్పుడు దగ్గరుండి చూసుకుంటూ అందిస్తూ ఉన్నాం. రాబోయే స్థానిక ఎన్నికల్లో కూడా మా గ్రామంలో మేము జెండా ఎగరవేయటానికి మేము కష్టపడుతూ ఉన్నాం. అలాగే ఎగరవేస్తాము. కాంగ్రెస్కు కాంగ్రెస్ను గెలిపిస్తాము, కాంగ్రెస్ పార్టీని బలపరుస్తాము అనేటువంటి ఒక విశ్వాసంతో మేము మా కార్యక్రమాలు ముందుకు సాగుతూ ఉన్నాం. అలాగే మా ఎమ్మెల్యే భూపతి రెడ్డి నాయకత్వంలో మేము పనిచేస్తూ ఉన్నాం. మా గ్రామానికి కావాల్సినటువంటి నిధులను కూడా మేము తీసుకొచ్చి ఇంకా గ్రామం గ్రామాన్ని అభివృద్ధి చేయగలుగుతాం, చేస్తాము. అలాగే మేము ఏది అడిగినా మాకు మా నాయకుడు భూపతి రెడ్డి గారు ఎప్పటికప్పుడు మాకు సహాయాన్ని అందిస్తూనే ఉన్నారు, మాకు అండగా ఉంటూ ఉన్నారు. అలాగే ఇప్పటి వరకు దాదాపు ఒక ఆరు ఏడు సీఎంఆర్ఎఫ్ చెక్కులు కూడా మేము తెప్పించడం జరిగింది. అటు సీఎంఆర్ఎఫ్ చెక్కులను కూడా లబ్ధిదారులకు మేము పంపిణీ చేయడం కూడా జరిగింది. ఈ కార్యక్రమాలన్నీ కూడా మేము ముందుకు కొనసాగిస్తూ ఉన్నాం. మా వెనుక గ్రామస్తులు కూడా మాకు అండగా ఉంటున్నారు. వారి సహాయక వారి సహాయ సహకారాలతో మేము ముందుకు సాగుతూ ఉన్నాం. ఇటు బృహత్తర కార్యక్రమాన్ని చేపట్టిన మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి, అలాగే భూపతి రెడ్డి ఎమ్మెల్యే భూపతి రెడ్డి గారికి మరొకసారి మా యొక్క నిండు ధన్యవాదాలు చెల్లిస్తూ ఉన్నాం.